హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Naidu happy home అండి. ఇదేంటి మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత వీడియోస్ పెట్టడం మొదలెట్టింది అనుకుంటున్నారేమో. అలాగేనండి, ఎప్పుడు అనుకుంటాను కంటిన్యూ చేయాలని, బట్ ఏదో ఒక ప్రాబ్లం వచ్చి అయితే ఆగిపోతుంది. ఈ వీడియోస్ పెట్టడం అయినా మా మెమరీస్ కోసమని నేను ఇలా వీడియోస్ చేసి అప్లోడ్ చేసుకుంటున్నాను. యూట్యూబ్లో పెడితే ఎప్పటికి అలా ఉండిపోతాయి కదా, అందుకని అయితే నేను వీడియోస్ నాకు నచ్చిన కొన్ని కొన్ని మెమరీస్ అన్నీ ఉంచుకోవాలని ఇలా వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే వచ్చేసి మా సైట్ అండి. ఇంతకుముందు మేము కోడి పిల్లలు, గొర్రె పిల్లలు, మేక పిల్లలు పెంచేవాళ్ళం కదా, ఆ ప్లేసేనండి. అక్కడ కూడా ఫస్ట్లో మేము మొక్కలు పెంచేవాళ్ళం కదా, అదే ప్లేస్లోనండి ఇది కూడా. ఇదే మళ్ళీ సీజన్ స్టార్ట్ అయింది కదా, వింటర్ వెళ్ళిపోతుంది, సమ్మర్ అయితే కొంచెంగా స్టార్ట్ అవుతుంది కదా, సన్లైట్ కూడా బాగుంటుంది. ఈ టైంలో మొక్కలు స్టార్ట్ చేయడం బెటర్ అని మళ్ళీ అయితే మేము మొక్కలు స్టార్ట్ చేసామండి. ఇలా మా గార్డెన్ అయితే చిన్న టూర్ చేశాను. మీకు నచ్చితే లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇవైతే క్యాబేజ్ మొక్కలండి, క్యాబేజ్ కాదు కాలీఫ్లవర్. ఇవి బర్బాటీలు, కాలీఫ్లవర్ బర్బాటీలు మేము ఎక్కువగా తింటాము. మా పిల్లలకైతే కాలీఫ్లవర్ కర్రీ అన్నా బర్బాటీ అన్నా చాలా బాగా నచ్చుతుంది. ఆ తర్వాత మెయిన్ మొక్కలు వేయడానికి కారణం అయితే మా ఆయనకి చాలా ఇంట్రెస్ట్ అండి. ఇంతకుముందు మేము మిరప చేను అవి కూడా పెట్టేదాన్ని కదా, ఈసారి అయితే అలాగా మిరప తోట అది వేయడానికి అవ్వలేదండి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోయాము. ఇగోండి అంతట్లో వస్తే మిరప మొక్కలు, ఇవి కూడా అక్కడే వేశారు. టమాటాలు, వంగ మొక్కలు, మిరప మిరప మొక్కలు, తర్వాత డ్రాగన్ మొక్కలు, క్యాబేజీ ఇవన్నీ వేసారు. ఇవైతే నా పూజ కోసమని మా ఆయన వేసిన పూల మొక్కలండి. ఒకటి ఇది పేరు తెలియదు, పసుపు పూల మొక్క, చాలా బాగుంటాయి. నాకు ఈ ఫ్లవర్స్ అన్నా ఈ కలర్ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత మందార పూల మొక్క ఒకటండి. రెండు పువ్వులు ఉంటే చాలు, చక్కగా ప్రశాంతంగా అయితే నేను పూజ చేసుకుంటాను. యాక్చువల్గా అయితే పూజ చేసుకోవడం పువ్వుల కోసమని వచ్చి వీడియో అయితే నేను తీసానండి. నాకు చాలా బాగా అనిపించే ఇవన్నీ చూసి, అందుకే చిన్న వీడియో తీసుకుంటే ఒక మెమరబుల్గా ఉంటుందని అయితే నేను ఈ వీడియో తీసుకున్నాను. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈసారైనా నా ఛానల్ ముందుకు వెళ్తుంది అనుకుంటున్నాను. ఇదైతే మా కరివేపాకు మొక్క అండి. ఇంకో చెప్పాను కదా మందార పువ్వులు చాలా చక్కగా నాకు ఎన్ని కావాలని పువ్వులు రోజు కాసి పెడుతుంది మహాతల్లి. చాలా ఒక నాలుగు సంవత్సరాలు అయిపోయిందండి మొక్క వేసి అయితే, చాలా బాగా పువ్వులు కాస్తుంది.
ఏదైనా పూజ కోసం పువ్వులు ఉంటే చాలండి. వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళి తెచ్చుకోవాలంటే చాలా కష్టం. అడిగి తెచ్చి చేయాలంటే మా పిల్లలు ఉన్నప్పుడు పర్వాలేదు, అలా చేసేవాళ్ళు. ఇప్పుడైతే వాళ్ళు నాకు అందుబాటులో లేరు కదా, నేనే అన్నీ చూసుకోవాలి. చాలా హెల్ప్లెస్గా ఫీల్ అవుతాను పిల్లలిద్దరు లేకపోవడం వల్ల. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ బట్టి పిల్లల్ని దూరంగా ఉంచాల్సి వస్తుంది. ఇదో చెప్పాను కదా, వంకాయ వంకాయ టమాటా మొక్కలు ఇవి. అది నేరేడు పళ్ళు మొక్క, అది సరదాగా తెచ్చేసారు. అంతలా పెద్దగా అయిపోయింది నేరేడు మొక్క కూడా. దాన్ని మా పొలంలోకి మారుద్దాం అనుకుంటున్నాం, మరి ఏమవుతుందో చూడాలి. ఇవి బీరకాయ పాదులు స్టార్ట్ అవుతున్నాయండి, విత్తనాలు వేసారు. ఇదేమో మా మల్లె మొక్క. సమ్మర్ వస్తే ఫుల్గా ఫ్లవర్స్ వస్తాయండి. అప్పుడు మళ్ళీ మీకు వీడియో తీసి పెడతాను. చాలా బాగుంటాయి ఫ్లవర్స్. ఇవేమో పుదీనా మొక్కలండి. పుదీనా మొక్కలు అనాలో పాదనాలో తెలియదు, పుదీనా అనమాట ఇది వచ్చేసి. అవి వచ్చి గార్డెన్ మొక్కలు, జస్ట్ షో పీస్ కోసం. ఇవి కూడా షో పీస్ మొక్కల్లాగా అనమాట. రెడ్ కలర్ లీవ్స్ వస్తాయి. ఒకవేళ నీట్గా ఎదిగినట్లయితే ఇంటికి తెచ్చి పెట్టుకుందామని అలాగా డబ్బాలు వేసి పెట్టాము. ఇది వచ్చి చిన్న మందార పువ్వుల మొక్క అండి. ఇదేమో ఒకటే అరటి చెట్టు ఉంది, గెల బాగా వేసింది కదా. ఇదేమో నందివర్ధన మొక్క, క్యాటర్ పిల్లర్స్ మొత్తం తినేసి ఆకులు లేకుండా. అది మా గోరింటాకు మొక్క. ఇదేంటి ఇన్ని మొక్కలు చెప్పి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారేమో. ఇవన్నీ మా ఆయన వేసినాయండి. ఆయనకి గార్డెనింగ్ అన్న మొక్కలు పెంచడం అన్నా చాలా ఇష్టం. గోరింటాకు చెట్టు చూసారా, దీనికి కూడా పెద్ద స్టోరీ ఉంది, తర్వాత చెప్తాను. ఇదైతే మా ఇంటి ముందండి, ఎక్కువ తెచ్చిపెట్టలేదు, కొన్ని మొక్కలు, ఒక మనీ ప్లాంట్ వేసుకున్నాను అంతే. ఇంటి దగ్గర అంత స్పేస్ కూడా లేదు, మొక్కలు పెంచుకునే అంత స్పేస్ లేదు, అందుకే అన్ని సైట్లోనే పెట్టుకున్నాము. ఇంటి దగ్గర ఉన్న స్పేస్లో ఇలా చిన్నగా ఒక రెండు మూడు మొక్కలు ఉంచుకున్నాను అంతే. ఇలాగైతే నా మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అవుతుందండి. పూజకి పువ్వులు తెచ్చుకొని చక్కగా అయితే పూజ చేసుకున్నాను. పూజ అయితే సంపన్నం అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పని ఉంటుంది, టిఫిన్ చేయడమే కదా. అది కూడా చిన్న క్లిప్ తీసాను, మీకు బోర్ కొడితే స్కిప్ చేసేయండి. నాకు ఇష్టమైన టిఫిన్ అంటూ ఉందంటే idli. Daily three times idli తినమన్నా చక్కగా తింటాను. మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చక్కగా టమాటా చట్నీ చేసుకున్నాను. పనులన్నీ అయిపోయిన తర్వాత ఫ్రీగా కూర్చొని తింటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది. ఇలా నా మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టిఫిన్ చేసి మార్నింగ్ రొటీన్లోని టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపరేషన్కి మధ్యలో కొంచెం టైం ఉంటుంది కదా, ఆ టైంలో అయితే నేను నా ఓన్ వర్క్ చేసుకుంటాను. నాకు పెద్ద క్లీనింగ్ ఓసిడి అయితే లేదండి, నార్మల్గానే చేసుకుంటాను. ఎంత క్లీన్ చేయాలో అంత క్లీన్ చేసుకొని నా వరకు ఎంతవరకు నీట్గా అనిపిస్తే అంత నీట్గా ఉంచుకుంటాను. ఇలాగైతే టిఫిన్ ప్లేట్ సర్వ్ చేసుకున్నాను. టిఫిన్ కంప్లీట్ అయిపోయాక నేను ఏం వర్క్ చేస్తానో మీరే చూడండి.
చూపిస్తాను చూడండి, ఇదిగో స్టిచ్చింగ్ అనమాట. ఈ యూట్యూబ్ వీడియోస్ మానేసి, అంటే మానేయలేదు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోయాను. ఇలా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు స్టిచ్చింగ్ వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అవి కూడా తీసి పెడతాను. అది కూడా నా కామెంట్ సెక్షన్లోనే తెలియజేయగలరు. సరే అయితే ఉంటాను. Bye bye.